జగన్ పార్టీ ఆల్రెడీ డిస్పోజల్లోకి వచ్చింది. అది అది కండెమ్ అయిపోయింది. అది జగన్ అనేవాడు కూడా డిస్పోజల్ వచ్చాడు. రేపో మాపో నిన్న విజయ్ బాబు విజయసాయి రెడ్డి ఇచ్చాడు, జూన్ పది కల్లా జగన్మోహన్ రెడ్డి జైలుకి పోతాడు సారా కేసులో. ఆ సారా కేసులో జగన్ జైలుకి పోతాడు. మీరు జగన్ గురించి మాట్లాడి ఆడికి ఆక్సిజన్ ఇస్తున్నారు తప్ప జగన్ ఎలాగైనా పోయేవాడే. ఎందుకంటే మళ్ళీ ఆక్సిజన్ ఇచ్చాడు లేపడం? ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చెప్పి చట్టం ఎలా చేసిపోతుంది? ఎందుకంటే మూడు వందల మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ అందరూ కూడా జగన్ వైపు చూపెడతారు. ఏది కృష్ణమోహన్ రెడ్డి అయినా, లేకపోతే రాజ కేసిరెడ్డి అయినా, లేకపోతే అందరూ ఉన్నారు మొత్తం బ్యాగ్ మిథున్ రెడ్డి అయినా, అందరూ కూడా ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంటే జగన్ వైపు చూసి పెడతారు. జగన్ పదో తారీఖు జూన్ విజయభాస్కర్ మన విజయసాయి రెడ్డి చెప్పినట్టు జూన్ పది లోపల లోపల వేస్తారు. పది కాకపోతే ఇరవై, జూన్ నెల మాత్రం గ్యారంటీగా లోపల వేస్తారు. ఆ లోపల వేసే వాడి గురించి మీరు ఆక్సిజన్ ఇచ్చి వాడి గురించి మాట్లాడితే అనవసరం బాగానేండి. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో ఈ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఊరికనే ఏదో మేము గెలిచేసాం, ఏదో ఈ వైకుంఠ పాలు అంటే ఇలా పైకి వెళ్తుంది కిందకు వస్తుంది కిందకు వస్తుంది, కానీ వైకుంఠ పాలు చేయదు. ఎలా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నువ్వు గెలవటానికి రెండే కారణాలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మహామేధావి. ఈ భారతదేశంలో చాలా మందిని చూసాం మనం. అవినీతి ఏదైనా మనం పని చేసి పెడితే ఐదు లక్షలు పది లక్షలు తీసుకుంటారు పొలిటీషియన్స్, అది కామన్ అంశం. కొంతమంది నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు బినామీలు పెట్టుకుని వాళ్ళ ద్వారా తీసుకుంటారు. ఆదానీని ముఖేష్ అంబానీని పెట్టుకుని వాళ్ళ ద్వారా లంచాలు తీసుకుని వాళ్ళు రిచ్ చేస్తారు. ఇలా డబ్బులు కావాల్సినప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు, అది సెకండరీ. అలాంటప్పుడు కొన్ని రిస్క్లు ఉంటాయి. ఎందుకంటే మన బినామీ పెట్టుకున్నవాడు జెండా ఎత్తేసి మనకి హ్యాండ్ ఇచ్చేయచ్చు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మహామేధావి, మామూలు కాదు. నువ్వు ఇచ్చే లంచాన్ని ఈ కంపెనీలు డొల్ల కంపెనీలు మీరు డైవర్ట్ చేస్తారు. ఇస్తాం లంచం డొల్ల కంపెనీలు పంపిస్తాం. ఆ డొల్ల కంపెనీల నుంచి ఫారిన్ కంపెనీలకు పంపిస్తారు, ఫారిన్ నుంచి మన సొంత కంపెనీలకు వస్తాయి. ఎవరు కూడా ఏలెత్తి చూపించి పట్టుకోవడానికి వీలు లేని విధంగా కరప్షన్ చేయొచ్చని భారతదేశంలో చూపించిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ టైప్ ఆఫ్ కరప్షన్ మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ లిస్టులన్నీ పట్టుకెళ్ళి విజయసాయి రెడ్డి తెలుగుదేశం నాయకులకి ఇచ్చాడు. ఇక అదంతా అవుట్, ఇంకా ఏమీ లేదు. విజయసాయి రెడ్డి చెప్తాడు పదో తారీఖు వెళ్ళిపోతాడు, నిన్న యూట్యూబ్ లో పెట్టారు. విజయభాస్కర్ విజయసాయి రెడ్డి స్వయంగా మాట్లాడాడు. ఎందుకంటే ఈ లిటిగేషన్లు అన్ని చేయించినాడు Vijayasai Reddy. A to Z Vijayasai Reddy తెలుసు, ఆ ఫైళ్ళు రికార్డులన్నీ అటుకెళ్ళి తెలుగుదేశానికి ఇచ్చాడు. కాబట్టి అతను ఎలాగా కూడా జగన్మోహన్ రెడ్డి పోతాడు, ఇంకా అతని గురించి మర్చిపోలేక. అలాగే నిన్న నాకు జగన్మోహన్